దశరథ మహారాజు పాలకుడిగా ఉండేవాడు. ఆయన మంచి రాజశక్తి, జ్ఞానం కలిగినవాడు. కాని ఆయన మనసులో ఒక పెద్ద విషాదం ఉండేది, తనకు సంతానం లేకపోవడం. దశరథుడు తన మంత్రివర్గాన్ని సంప్రదించాడు. తన సంతానం కోరికను తీర్చే మార్గం తెలుసుకోవాలని మహర్షి వశిష్ఠుని సలహా అడిగాడు.
ఓ దేవతలారా, నా వంశానికి వారసుడిని ఇవ్వండి. నా పుత్రకాంక్ష తీర్చండి.
మహారాజా, పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించండి. ఇది మీ కోరిక తీరుస్తుంది.
అప్పుడే యజ్ఞానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. రాజభవనంలో మహాయజ్ఞం జరిగింది. ఋత్వికులు మంత్రాలను పఠిస్తూ యజ్ఞకుండంలో అగ్నిని వెలిగించారు. యజ్ఞం పూర్తయిన తర్వాత స్వర్గం నుండి దేవతలు దశరథుని ముందుకు వచ్చారు.